మోహంతి వాళ్ళ కాలేదంటే వల్ల కాదు మోహంతి మోహంతి మేడం సారు ఆడపిల్లని ఆడపిల్లని ఎందుకంటారో తెలుసా ఆడపిల్ల కాబట్టి మరి అలాంటి ఆడపిల్ల ఈడని చేస్తుంది సార్ మిషన్ మూడొందలు చూపిస్తుంటే ఏం మాట్లాడుతున్నావురా మరి అదే మిషన్ నా తానెందుకు పని చేయలే వాయ్ నిన్ను మాత్రం మాత్రం రే చెప్తా సారూ మిషన్ రైట్ అయితే నన్ను వదులు రాంగ్ అయితే ఆమె వదులు వేయాలా రైట్ రాంగా నే నే రైట్ రా మిషన్ నే రాంగ్ ఏంటట ఏంటట చెప్పు ఏంటంటావు మిషన్ రాంగ్ అంటా సార్ అర్జెంట్ గా ఉప్పర్కి వెళ్ళాలి ఇంట్రా మామూలుగా మాట్లాడుతున్నాం యాక్చువల్గా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ ని క్యారెక్టర్ వస్తే ఎలా చేయాలని ప్రాక్టీస్ చేశాను బాగా చేశాను సార్ వస్తాంబా హనీ ఎక్కడ ప్లాన్ చేశారు ఈ మధ్య అందరూ మాల్దీవ్స్ వెళ్తున్నారు కదా గుడ్ చాయిస్ అమ్మా చెప్పుచ్చు కొడతా ఏమండి ఉషా వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో గాని అద్భుతం రాదే ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పదాక ఉండాలి తప్పక తాగిందేమో నాన్న ఏమైనా సరే ఆ అమ్మాయి నా కోడలు ఎన్నాళ్ళు గాల్లో మేళలే కడుతున్నారు అనుకున్నారు ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు సభాష్ వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా తెలుగులో రియాలిటీ కదమ్మా హాయ్ నాన్న ఏం చేద్దామన్నా ఇప్పుడు ఆ అమ్మాయి ఐటీ ప్రాబ్లమ్ క్లియర్ చేసి లైన్ పెట్టేస్తా

తో చంపేస్తున్నాడు అన్నీ పర్ఫెక్ట్ గానే అడుగుతున్నాడు అనుకో ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి దాన్ని బట్టి డిసైడ్ చేస్తా సార్ మార్చారా బాగుంది నైస్ ఆ చెవులకి ఇంటికి పెద్ద పెద్దగా ఉన్నాయి అది సరే ఎంత టైం కావాలి మినిమం టెన్ డేస్ కావాలి మినిమమ్ త్రీ మంత్స్ కావాలని మేడం అడుగుతున్నారు సార్ పర్ఫెక్ట్ కకూర్తిపడి ఎక్కడ టెన్ డేస్ అడుగుతారో అనుకున్నా అడిగుంటే ఏమేమి సార్ ఎఫిషియన్స్ కాదు వెదవలు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడు విన్నా ఈ సార్ రూల్స్ తో కాదు ఫైల్స్ అభి నై కుర్చోబమ్మా తను నేను గుర్తుపట్టినందుకు బానే రుణం తీర్చుకున్నావు కాబట్టి ఇంటికి వచ్చే చేద్దాం

ఇది సరే కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి వీడియో ఏంటి వెళ్తే మన నేషనల్ క్రైట్ ఫాలో అయిపోతా ఉంటుంది కానీ ఫోటోస్ అతను నీ ఎవ తగ్గేదేలే అది కాదు అబ్బాయి ఆ విజయ నిర్మల గారు అబ్బాయి నరేష్ గారు ఈ వయసులో లవ్ ఏంటి నోటి ఇదంతా తర్వాత సంగతి మనోడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్ లో నువ్వు చేస్తున్నావా రెండు రోజులు ఎలా ఉంటుంది సినిమా బంగారం ఒకటి చెప్పను ఐ లవ్ యు చెప్పాను విందా లేదా బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు డూ ఫెస్టివల్ ఏంటి మోహంటి ఇది నువ్వు రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్ నీ సినిమా వాళ్ళు ఇప్పుడు డబ్బులు లేకుండా ఏమి చేయరు కదా నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా అందరూ హ్యాపీయా అబ్బో చాలా అచ్చాలు అయితే అదే నా పేమెంట్ ఏ మాట కా మాట నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నారా మళ్ళీ గుర్తు చేసాం మోహంతి రేపు పొద్దున అదే విషయం వేయాలి గుడ్ నైట్ మీ బాయ్ ఈ మాస్క్ లో ఎవరెక్కడ ఉంటే ఏంటి సార్ అవన్నీ నీకు చెప్పాలరా ఓకే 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 సార్ రేపు బడ్డీ రారా సాల్ గాని నువ్వు నా ఒకడ బడ్డీ అబి ఫ్రేమ్ అవుట్ ఇప్పుడు ఏం చేశాను సార్ నీ కోసం ఎవరో వచ్చారా కోసం దేవుడా ఐ లవ్ యూ చెప్పి తప్పు చేశానా పర్ఫార్మెన్స్ ఆపి మాస్క్ టీ నన్ను మీ వాళ్ళ జోకరానుకోవడంలో తప్పేం లేదండి సారీ నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది అదంతా మా పెద్దనాన్న చేసిన పని ఆ పాతికి వేలు కూడా ఆయన ఇచ్చింది ఎక్స్పెక్ట్ చేసా అంత చీప్ గా రెండు లక్షలు పడేస్తారు కదా అందుకే నేను కూడా తీసుకోలేదు